అన్న చాలాసార్లు వచ్చిన అంటే చిన్నప్పటి నుంచి జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అనేక సార్లు వచ్చినా ఒక మాట యాదుకున్నది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గదిల కాడికి వచ్చారు అనేది కరెక్ట్ అది అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకముందు కూడా ఏ ఎవరు వచ్చిన బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సారమ్మ జై తెలంగాణ అనుకుంటూ వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాయి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాక మంచి అంటారు నాక మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సర్లమ్మ కాకీలో వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని వీళ్ళు ఒక మంచాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినాయి ఎందుకంటే మేము ఆ జాతర్ ఉన్నాం కదా పెపర్స్ అదే రోజు స్పీకర్ కు అడ్డం నిలుతున్నాం మేము బిల్ పెడుతున్నాయి మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే ఎట్లా పెట్టనీరు ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ ఉంటాం కదా పిపర్స్ కొట్టిన అందుకే ఆ రోజే అమ్మవారికి ఎందుకంటే తల్లి అమ్మవారిని విశ్వాసం బాగా కూడా మొక్కుడు మనం జనరల్ గ్రామ దేవతలు విక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పేపర్ సవట్టులో మనం పచార్యం అనుకున్న పచార్యం బిల్లుంటూ సో మైదార్ చరిత్ర అమలు అమలు కూడా చదువుకొచ్చుకుందాం అంటే మా కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం కానీ మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలో కొస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ల బిల్లును లో ప్రపంచం ముందు పెట్టిండ్రు అక్కడున్న తల్లి సోని అమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే సుష్మా స్వరాజ్ కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవరికేం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ ఆ మారుతయ్యే తప్ప అది ఎవరు అందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ అంత అందుకే ఇప్పుడు ఇవాళ కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చాక నేను కొంచెం భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత పెరిగింది పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కాదని భయపడే బీటింగ్ రోజులు ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చిపోయేటలో జనానికి సంబంధించి ఒకరైతే బస్సులు నిర్వాహకుడు స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళు ఇప్పుడు అదంతా గా టైర్ హైర్ గ్యూన్ అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకోసం మధ్యలో ట్రైన్ లు పెట్టడం ఇటువంటి వ్యవహారం చేయకూడదు మనం ఎలా అది జరుగుతుంది మంచి పని చేసిండ్రు మీరు అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండేది అసలు మరి ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇయ్యరా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ ఆర్థిక శాఖలు అంతా ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీ ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి మార్ట్ లో షాపింగ్ లో మాల్ కొనుకొచ్చుకుంటున్నాను రెండోది దేవాలయాల విపరీతమైన నష్ట పెరిగింది తల్లి తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గర దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే చెప్పినా చెప్పిన తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సభ చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంటు బిల్ కూడా రాళ్ళే కదా కరెంటు బిల్ మూడు వేరే అసలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మైలే చెప్తున్నారు గ్రూప్ సహాయక సంఘాలలో మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి భారం ఉండేది ఎందుకు అంటే బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే బస్ ఖర్చు వచ్చేది ఆ బస్ కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామా బస్టాండ్ మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది వస్తుంది ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజులు అవసరం వేస్తున్నాం చాలా కన్విని వందరే అందుకే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు ఎక్కువ చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో కూడా భగవంతుని అందరూ ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే మనం విశారందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం పెళ్ళం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత అన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అట్లా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ముగ్గురు ట్రాన్స్పోర్ట్ గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు కాబట్టి ప్రకృతి మంచిది అంటే ఊరూర్లో ఉండే దేవతల నమ్మకాలు నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ బిడ్డలు అంటే బిడ్డలు సినిమా అట్లా సినిమా లేదా బయట అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా ఆ అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్ లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు సాంతరాజు సాంతరాజులు జమీందారులు జాగిరిదారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం అంతా కూడా వాళ్ళదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ రా ఎమ్మెల్యే లబ్ధిలో అయిపోయి మళ్ళీ ఇప్పటికాలపై దాదన తెలంగాణ కుంచో వచ్చింది మళ్ళ నాన్న మనం భుక్తి భుక్తి కోసం మేము భుక్తి కోసం అన్నాము ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడలో జరిగి మళ్ళీ జరుగుతుందా ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించే వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాధన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఏమో బ బల్లలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచాకాడకి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను వర్షతో పొడిసి ఆమె గుట్టలకెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుంబర్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారము రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ అన్నా గాని వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్ద రాజు గోవిందరాజు ఆ గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతావు పగిడిద్ద రాజు ఏమో సమ్మక్కడ సమ్మక్క సారలమ్మ తల్లి జంపర్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో పడి చనిపోయాడు అనేది ఒక కథ అంటే ఆ వాగు ఉంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు అని వాగా అంట ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన పేరు జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై నాడు సార్లు అమ్మొస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నపల్లికి సార్లమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలలో వంశ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మొక్కలు అక్కడికి వస్తారు మొన్న మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ ఆడికి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన తెలంగాణ అసలు మామూలు కదా లక్షల మంది ఉంటారు ఇంకా మార్చాలి మార్చాలంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు సార్ ఇవ్వలేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సార్ మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ్యుడు ఆ చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దాని డెవలప్మెంట్ మన అందుకే వీడియో డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాను తెలియదు నా లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాజెట్ బడ్జెట్ చదివినప్పుడు మళ్ళీ పెద్ద దేవాలయం నేను అలా కాకుండా పెట్టాలి ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తం అయితే సమ్మక్క సమ్మకాసారి అక్క పోతున్నా అంత ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్ గా నేను స్కూల్ కూడా కోరుతా ఉన్నా బస్సులు పోతాంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేనర్ ఇంకోర పోతాయి ఇవ్వండి అందరూ మొత్తం ప్రజార వాహనాన్ని ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరూ స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేస్తారు చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ నాలుగు రాష్ట్రాల్లో చాలా సో అందరి పండుగ ఇది అందరూ సహకరించి ఈ కార్యక్రమం కావాలని చెప్పి అందరం కుటుంబ కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుడు అమ్మవారి ఆశీర్చన ఉండాలని